ఈరోజు ప్రభుత్వాన్ని ఎలాగో అయితే మా మీద కేసులు ఇవన్నీ 4 ఏళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది. ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అది డెఫినెట్ గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.
నమస్తే అన్న, kethireddyvenkataramireddy అన్న. అన్న ఏడకపోయిందే గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే ప్రోగ్రాం? రాత్రి లేదు పగలు లేదు, జనాలకి ఇసుగు తెప్పించేశావు. ఏం ఉన్నా లేకపోయినా సరే ఒక 100 మందిని వేసుకుని ఏమా అక్క ఎలా ఉన్నావు అనుకుంటా వెళ్ళేవాడివి. ఆ ప్రోగ్రాం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. నువ్వు ఎవరి చేతిలో ఓడిపోయావు? ఎంత మెజారిటీతో ఓడిపోయావు? 3437 ఓట్లతో 15-20 రోజుల ముందు సత్యకుమార్ యాదవ్ గారు ఎవరైతే ప్రస్తుత వైద్య శాఖ మంత్రి గారు ఉన్నారో బీజేపీ పార్టీ తరఫున 15 రోజుల ముందు టికెట్ తెచ్చుకున్నాడు. ఆయన చేతిలో ఓడిపోయావు. అప్పుడైనా అర్థం కాలేదా నీకు నీ నియోజకవర్గ ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టావో, ఎంత కష్టపడ్డావో అని చెప్పి? నువ్వు గోల్ఫ్ ఆడడానికి ప్రభుత్వ భూముల్ని, ప్రజల భూముల్ని కబ్జా చేసేసి ఆఫ్ రోడ్ రోడ్లు వేసుకుని వాటి మీద నీ బగ్గీల్లో, నీ స్పోర్ట్స్ కార్లో తిరుగుతూ ఫోటోలు పెడుతూ ఉండేవాడివి. అటువంటి కేసులు కూడా ఉన్నాయి నీ పైన. అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ యాంటీ గవర్నమెంట్ వాళ్ళు ఎవరూ కూడా నిన్ను టార్గెట్ చేయలే. ఎందుకంటావా? సరేలే ఏదో పిచ్చోడు జనాల్లో తిరుగుతూ ఉంటాడు, సరే అతని తరపున తిరగని అని చెప్పి వదిలేశారు. కానీ నిన్నటి రోజున మా నెల్లూరుకి వచ్చి ఏం మాట్లాడావు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చాం. అసలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చేశారు. అయినా సరే ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికే రాలేదు. దానికి కారణం అది మీ పార్టీ అంతర్గత విషయం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు లేనట్టు నిన్ను పంపించారు. నువ్వు ఒక కామెడీ పీసు వాస్తవం. ఎందుకంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే కార్యక్రమంలో నువ్వు చేసిన యాక్టింగ్కి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా నవ్వుకున్నారు. ఒక మంచి కామెడీ పీస్ లాగా ఉన్నావు. ఆ కామెడీ పీసు అట్లాంటి ప్రోగ్రామ్సే చేసుకోవాలి. కానీ నిన్నటి రోజు నెల్లూరులో జైలు దగ్గర ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎట్లా బడులు డెవలప్ చేయలేరు, మీరు ఎట్లా హాస్పిటల్స్ డెవలప్ చేయలేరు, కనీసం జైలునైనా డెవలప్ చేయండి. రాబోయే రోజుల్లో మీరు ఉండడానికి ఆ జైలు సౌకర్యంగా ఉంటాయి అంటున్నారు. మీరు రాబోయే రోజుల వరకు ఆలోచిస్తున్నారు. రాబోయే రోజులు రాబోయే రోజులు అని చెప్పి ఈ 4 సంవత్సరాల పరిస్థితి ఏంటి? నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. సపోర్టు వాళ్ళు మంచిగా పరిపాలన చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చెయ్యండి, ఓకేనా? అన్ని పథకాలు ఇస్తున్నాడు కదా, 1 by 1 ఇస్తున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి లాగా 3000 రూపాయలు ఇస్తానన్న ఫింక్షన్ని 5 సంవత్సరాలు 250 250 250 పెంచలేదు కదా. ఒకేసారి అమ్మఒడి అందరికీ ఇస్తా అన్నాడు, ఇచ్చేశాడు, అయిపోయింది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టాల్సిన విషయం. రాష్ట్రం అయితే నాశనం అయిపోతుంది అనుకోండి, ఎందుకంటే ఉచిత పథకాలు ఎప్పుడైతే ప్రజల్లో మార్పు వస్తుందో అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడుద్దని చెప్పి నా గట్టి నమ్మకం. నేనైతే చెప్తున్నాను, ఉచిత పథకాలకి నేను నా ఛానల్ వ్యతిరేకం. అయినా సరే జగన్మోహన్ రెడ్డి కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటర్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి నేను వీడియోస్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, దాంతోపాటు అభివృద్ధి, ఈ రెండూ కూడా ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి నేను నా ఛానల్ ఆయనకి సపోర్టింగ్గా మాట్లాడుతాను. ఓకే, ఇప్పుడు ఆ భూ కబ్జాలు కానీ, ఆ ప్రజల దగ్గర నువ్వు కొట్టేసిన ల్యాండ్స్ కానీ, ఆ కేసులన్నీ కూడా మళ్ళీ తోడితే నువ్వే జైలుకి వెళ్తావు. జైల్లో కూడా నువ్వు గుడ్ మార్నింగ్ జైలు సిబ్బంది అండ్ గుడ్ మార్నింగ్ జైలు ఖైదీలు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని అయితే మళ్ళీ అక్కడ మొదలు పెడతావు. ఏదో ఈ సౌకర్యాలు కల్పించే బాధ్యతను నువ్వే తీసుకో. ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలామంది రాబోతారు, మీ వాళ్ళే జైలుకి చాలామంది రాబోతారు. కాబట్టి ఆ బాధ్యతను నువ్వే ఒక నెల 2 నెలల్లో లోపలికి వెళ్ళిపోయి ఆ బాధ్యతను తీసుకుని ఆ సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పి నేనైతే మా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అన్నని నేను కోరుకుంటూ ఉన్నా. చేస్తావు కదన్నా, గుడ్ మార్నింగ్ జైలు సహోదరులారా అని చెప్పి ఆ కార్యక్రమాన్ని నువ్వు తొందరలో జైల్లో నువ్వు ప్రారంభించబోతున్నావు అని చెప్పి నాకైతే నిన్నటి రోజు నువ్వు మాట్లాడిన మాటలను బట్టి నాకు అర్థమైందన్నా.